రారా, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారా.
నలుగురితో పాటు నారాయణగా జీవించకూడదు, నలుగురిలో నారాయణగా జీవించాలి. అది పిరమిడ్ మాస్టర్ చేయవలసిన పని. ఏదైనా సాధించవచ్చు మనం. That is miracle. అద్భుతాలు సృష్టించవచ్చు.
పత్రి సార్ యొక్క సంకల్పం ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్. అమ్మ, పైన ఎవరు ఫోన్? అందరు కళ్ళు ముయ్యాలి, ఎక్కడోళ్ళు అక్కడ. దయచేసి మనకు ఉన్న సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ఈ ప్రకృతిలో ఉన్న ఎనర్జీస్ని తీసుకుందాం.
పత్రిజీ గురుగారు 365 రోజులు మౌనంలో ఉన్నారు. ఎప్పుడైతే మౌనం చేస్తామో, ధ్యానం చేస్తామో, వాక్ శక్తి వస్తుంది మనకు. అందుకే మౌన ధ్యానాన్ని ఏర్పాటు చేశారు పత్రిజీ గురుగారు.
ध्यान जगत के, शाकाहार जगत के, पिरामिड जगत के, पिरामिड जगत के, पितामह पत्री जी के, अन्नपूर्ण माता के, अन्नपूर्ण माता के, मिट्टा मनोहर सार के, मिट्टा मनोहर सार के, ध्यान जगत के, शाकाहार जगत के, पिरामिड जगत के, पिरामिड जगत के, अन्नपूर्ण माता के।
కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా, అయోధ్య రామారారా, దశరథ నందన రామ, అయోధ్య రామారారా, దశరథ నందన రామ. వెండి గిన్నెలో
మనం కంట్రోల్ చేయొచ్చు, శాసించవచ్చు. ఈరోజు మేము ఒక గొప్ప కార్యక్రమం చేసుకుంటున్నాం.
ध्यान जगत के, ध्यान जगत के, शाकाहार जगत के, पिरामिड जगत के, पिरामिड जगत के, పితామహ పత్రిజీకే, పితామహ పత్రిజీకే. పౌర్ణమి ధ్యానానికి, పౌర్ణమి ధ్యానానికి, ప్రకృతిలో ధ్యానానికి, అన్నపూర్ణ మాతాకే, అన్నపూర్ణ మాతాకే, అన్నపూర్ణ మాతాకే. ధ్యాన జగత్కే, శాకాహార జగత్కే, పిరమిడ్ జగత్కే, పిరమిడ్ జగత్కే, పితామహ పత్రిజీకే. పౌర్ణమి ధ్యానానికి, ప్రకృతిలో ధ్యానానికి, ప్రకృతిలో ధ్యానానికి, అన్నపూర్ణ మాతాకే, అన్నపూర్ణ మాతాకే, అన్నపూర్ణ మాతాకే, అన్నపూర్ణ మాతాకే, అన్నపూర్ణ మాతాకే, ధ్యాన జగత్కే.
ధ్యాని భవ, శాకాహారి భవ. జై పత్రి మహారాజ్ జై.
హరి.
మా సాయి కృష్ణ అన్ని బాగా చేస్తున్నాడు ఇవాళ.
ఆకులల్లో తినాలి, ఆకులల్లో.
అట్లాంటి ఇక మొత్తం ఎగబడతారు. నువ్వు అట్లా
అట్లా అనకు.
बोलो पत्रीजी महाराज की जय। ध्यान जगत की जय। शाकाहार जगत की जय। पिरामिड जगत की जय। पितामह पत्रीजी की जय। पितामह पत्रीजी की जय। शाकाहार जगत की जय। प्रकृति माता की जय।
సార్ చెప్పండి. హలో.
మేడం, కొంచెం ఆగండి, కలుపుతా.
లైన్లో పోయిన వాళ్ళే బాగా మంది.
చాలా చాలా కృతజ్ఞతలు సార్. ఇంత మంచి అడవిలో మాకు మంచి ఫుడ్ అరేంజ్ చేసిండ్రు. చాలా అద్భుతంగా మన కూర్చున్న దగ్గరికే ఫుడ్ తీసుకొచ్చిండ్రు సార్. చాలా అద్భుతం.
ధన్యవాదాలు మీ అందరికీ.
సేవలు అందిస్తున్నా.
పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
భూమి మీద జీవించే ప్రతి మానవుడు ఆచరిస్తూ ఉండాలి అన్నదే మైత్రేయ బుద్ధుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురుగారి ఆశయం. ఎక్కడ ధ్యానం ఉంటుందో అక్కడ వైభోగం ఉంటుంది.
ఏం కాదు, కూర్చో.
చక్కగా పౌర్ణిమ ధ్యానం చేసుకుంటున్నాం, చక్కగా సామూహిక ధ్యానం చేసుకుంటున్నాం. ఇది మన జీవితంలో ఒక ఆనందమైన రోజు.
5. నిదానంగా రెండు చేతులు తీసుకొని కళ్ళపై పెట్టుకుందాం. అలాగే 5 సెకండ్స్ ఉంచుకుందాం. నిదానంగా రెండు చేతులు తీసుకొని కళ్ళపై పెట్టుకొని 5 సెకండ్స్ ఉంచుకుందాం. 5. మన చేతులు మనం చూస్తూ గట్టిగా చప్పట్లు కొడదాం. ఇంత చక్కని పౌర్ణమి ధ్యానానికి, ఏరువాక పౌర్ణమి ధ్యానానికి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు. ప్రకృతిలో ధ్యానానికి గట్టిగా చప్పట్లు. పితామహ పత్రిజీ గారికి గట్టిగా చప్పట్లు. అరణ్య అర్బన్ పార్కుకి చప్పట్లు. మూగ జీవాలకు చప్పట్లు. Thank you, thank you, thank you masters అందరూ. ఇప్పుడే వచ్చినటువంటి ధ్యాన జగత్కి జై! ధ్యాన జగత్కి జై! శాకాహార జగత్కి జై! పిరమిడ్ జగత్కి జై! పౌర్ణమి ధ్యానానికి జై! ప్రకృతిలో ధ్యానానికి జై! ఏరువాక పౌర్ణమి ధ్యానానికి జై! పితామహ పత్రిజీకి జై! అర్బన్ పార్క్కి జై! వన్య ప్రాణులకి జై! మూగ జీవాలకు జై! సకల ప్రాణకోటికి జై! పితామహ పత్రిజీకి జై! ఏరువాక పౌర్ణమికి జై! పౌర్ణమి ధ్యానానికి జై! ప్రకృతిలో ధ్యానానికి జై! మూగ జీవులకు జై! ప్రకృతికి జై! పితామహ పత్రిజీకి పౌర్ణమి ధ్యానానికి, ప్రకృతిలో ధ్యానానికి, పౌర్ణమి ధ్యానానికి, ప్రకృతిలో పౌర్ణమి ధ్యానానికి, ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, ధ్యాన జగత్కి, ప్రకృతిలో ధ్యానానికి, పౌర్ణమి ధ్యానానికి, వానలో ధ్యానానికి, ఎండలో ధ్యానానికి, ప్రకృతిలో ధ్యానానికి, ధ్యాన జగత్కి, పితామహ పత్రిజీకి.
ఏదైతే మనం దేవతా వృక్షాలుగా భావిస్తామో వాటిలో హై ఎనర్జీ, చాలా ఎక్కువ ఎనర్జీ ఉంటుంది. అందుకోసమే మనం మన ఇంట్లో ఉత్సవాలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు మామిడి తోరణాలు కడతాం. అది హై ఎనర్జీ, ఆక్సిజన్, ఆ ప్రాణశక్తి చాలా ఉంటుంది, ఎక్కువ సమయం వరకు ఉంటుంది. వృక్షము, వేప వృక్షం అక్కడ వెళ్ళిపోతుంది, ఉత్సాహం వస్తుంది, ప్రాణశక్తి ఎక్కువ ఉంటుంది, ప్రాణశక్తి ఎక్కువ ఉంటుంది. మనం విడిచే అపాన వాయువు, ఈ యొక్క ప్రకృతి అంతా కూడా అపాన వాయువు స్వీకరించి అది పెరిగి పెద్దదై ఫలాలు ఇస్తుంది. మనం ఆక్సిజన్.